నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? Time management part two. ఈరోజు సమయ నిర్వహణలపై రెండో భాగాన్ని చూసేద్దాం. మన రోజువారీ పని పద్ధతుల్లో చిన్న మార్పులతో ఎలా సమయం ఆదా చేయాలో తెలుసుకుందాం.
హాయ్ అండి. మీలో ఎవరికైనా సమస్య ఎప్పుడైనా వచ్చిందా? అసలు సమస్యలు మనకు వస్తాయా సాధారణంగా? ఎటువంటి సమస్యలు వస్తాయి? ఒకవేళ సమస్య వస్తే మీరు దాన్ని ఎదుర్కొంటారా లేదంటే పారిపోతారా కదా? ఇవన్నీ ఆలోచించాలి కదా. సో సమస్య గురించి ఇవాళ మాట్లాడుతున్నాం. సమస్యలు, సమస్య పరిష్కారాల గురించి మాట్లాడు, problems and problem solving skills topic గురించి ఇవాళ మనం మాట్లాడుతున్నాం. మీకు ఒక సమస్య వచ్చింది, వచ్చిన తర్వాత ఒకవేళ ఓడిపోయారు, చెయ్యలేకపోయారు, అటువంటి సమయంలో దాన్ని ఎలా పరిష్కరించాలి అనేది మీకు తెలియకపోయినప్పుడు మీరు ఎలాగైతే ప్రయత్నించారో మళ్ళీ అదే విధంగా ప్రయత్నిస్తున్నారా లేదంటే కొత్త విధం ప్రయత్న ఆలోచిస్తున్నారా? మళ్ళీ చెప్తున్నాను, ఒకటి చేసి మీరు విఫలమైనప్పుడు మళ్ళీ అదే విధంగా ప్రయత్నిస్తున్నారా లేదంటే కొత్త విధంగా ప్రయత్నిస్తారా అనేది మీరు తెలుసుకోవాలి. ఒక ఫార్ములా మనకి వర్కౌట్ అవ్వలేనప్పుడు ఇంకో ఫార్ములా ట్రై చేయాలి. లేదు, రెండవదిగా మనకి దేనివల్ల మనం ఆ సమస్యని పరిష్కరించలేకపోతున్నాం? మనకి ఎక్స్పీరియన్స్ లేదా, దాని మీద నాలెడ్జ్ లేదా, లేదంటే ఎటువంటి గైడెన్స్ సపోర్టు ఎవరూ లేకపోవడం వల్ల మనం ఒంటరిగా దాంట్లో చిక్కుకుపోయామా? ఫర్ ఎగ్జాంపుల్, మీ అందరికీ తెలుసు ఇవాళ చైన్ మార్కెటింగ్ ఎక్కువ అవుతుంది, బెట్టింగ్లోకి ఇన్వెస్ట్ చేస్తున్నారు. చిన్న చిన్న వాటిలో ఇందులో పెడితే వెయ్యి రూపాయలు పెడితే ఐదు వేలు ఇస్తాము, మీరు యాభై వేలు కడితే మీకు మీ పేరు మీద ఒక చెట్టు ల్యాండ్ పెడతాము, ఒక ఐదు సంవత్సరాల తర్వాత వస్తాం అని ఇలాంటి ఫేక్ విషయాల్లో మీకే తెలియకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మాటలు విని మీరు ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బులు పోయి ఒక సమస్యలోకి చిక్కుకుపోయారా? ఒకవేళ అలాగ చిక్కుకుపోయిన వాళ్ళు ఉండుంటే దీని నుంచి ఎలా బయటికి రావాలి అని ఆలోచిస్తున్నారా? దీంట్లోకి వెళ్ళడం తప్ప బయటికి రావడం ఉంది. దీనికి బయటికి రావడం అంటే ఒకటే ఒకటి, ఎవరైతే ఇలాంటి వాటిలోకి వెళ్ళలేదో దయచేసి ఇలాంటి ఈజీ మనీ టాపిక్స్ లోకి వెళ్ళకండి. మనల్ని అందరినీ ఆకర్షించే విధంగా మాట్లాడతారు, వాళ్ళు సెల్ ఫోన్లో ట్రాన్సాక్షన్స్ చూపిస్తారు, వాటిని నమ్మి మోసపోకండి.
సమస్యల్ని చిన్నదాని నుంచి ఇంకా పెద్ద పెద్దది చేయకండి. మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాల ఎమోషన్స్ తోనే ఇటువంటి ఇల్లీగల్ ఫైనాన్షియల్ యాక్టివిటీస్ అనేవి చేస్తారు. దీనికి భయంకరంగా చాలా మంది మెంటల్ డిప్రెషన్ లోకి వెళ్ళి కోలుకోలేక చాలా విషయాల్లో బాధింపబడుతున్నారు. సో ముఖ్య విజ్ఞప్తి, దయచేసి ఇలాంటి వాటిలోకి వెళ్ళకండి. సో సమస్యలు గురించి మాట్లాడేటప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తానండి మీకు. ఒక youtube లో ఈ వీడియో చాలా వైరల్ అయ్యింది. ఆ, ఇద్దరు దంపతులు పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న ఫంక్షన్ కి చాలా మంది వస్తారు. ఈ వెయిటర్ ఎవరైతే ఇద్దరు ఉంటారో ఒక దాదాపుగా ఇరవై ముప్పై కేజీల కేక్, మ్యారేజ్ వెడ్డింగ్ కేక్ ని రూమ్ లోకి తీసుకొస్తున్న సమయంలో ఆయన చేయి జారి కేక్ కింద పడిపోతుంది. పడిపోవగానే అందరూ షాక్ అయిపోతారు. అదేంటి వెడ్డింగ్ కేక్ ముఖ్యమైనది కింద పడిపోయింది అని అందరూ షాకింగ్ లో ఉంటే, పెళ్లి కొడుకు మాత్రం ఒక్క నిమిషం ఆగి దగ్గరుండి ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ లో కేక్ తీసుకొని ముందు తను తినేసి తన భార్యకి తినిపిస్తారు. ఇది చూసిన జనం మొత్తం చప్పట్లు కొట్టి ఆయన్ని అప్రిషియేట్ చేస్తారు. తర్వాత అందరినీ తినండి అని అనగానే ఆ కింద పడిపోయిన కేక్ని అందరూ నవ్వుకుంటా తీసుకొని తింటారు. సమస్యని అయ్యో నా పెళ్ళి, నా కేకు పడిపోయింది, నీ నాకు అనవసరం అని గొడవ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. రెండవది, మీకు మర్యాద ఇవ్వరు, అందరూ మిమ్మల్ని హేళన చేస్తారు. కానీ దాన్ని చాకచక్యంగా ఆలోచించి స్మార్ట్గా దాన్ని హ్యాపీయెస్ట్ మూమెంట్గా ఆయన సెలబ్రేట్ చేశాడు. సో నేను చెప్పొచ్చింది ఏంటంటే, మీకు ప్రాబ్లం వస్తే స్ట్రెస్ వస్తుంది, కోపం వస్తుంది, బీపీ లెవెల్ పడిపోతుంది, ఆలోచన విధానం పడిపోతుంది. ఇలాంటి సమయంలో మీరు చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫస్ట్ గ్లాస్ నీళ్ళు తాగండి, పది నిమిషాలు కూర్చోండి, రెస్పాండ్ అవ్వకండి, రిలాక్స్ అవ్వండి, ఆలోచించండి. దాని తర్వాత అది ఏం చెయ్యాలో అది చెయ్యండి. అంతవరకు స్ట్రెస్కి ఎక్కువ బాధింపబడవద్దు. స్త్రీలు ఎటువంటి సమస్యలకి బాధింపబడుతున్నారు మెంటల్గా అనేది కొన్ని లిస్ట్ చెప్తాను. మొట్టమొదటి ప్రాబ్లం, ఇవాళ చాలామంది స్త్రీలు సొసైటీలో బాధింపబడుతున్న విషయం ఏంటంటే జెండర్ బయాస్డ్, ఆడ మగ, బలం బలహీనం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాట్లాడతారు, మగవాళ్ళు మాత్రమే చేయగలరు, ఆడవాళ్ళు చేయలేరు. ఇలాంటి విషయాలకి మీరు ఫీల్ అవ్వకూడదు. మీరు కాన్ఫిడెంట్గా మిమ్మల్ని ఇప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి. రెండవది, కొంతమంది ఆడవాళ్ళు పాపం చాలా చాలా బాధపడే విషయం, కుటుంబ సభ్యులే ఓవర్ వెయిట్ ఉన్నారు, మీరు కొద్దిగా తగ్గాలి, మీరు ఎక్కువ పనులు చేయలేరు అని అంటారు. మూడవది, అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్, మన అందరికీ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏమిటంటే ఫైనాన్స్, డబ్బు. మనకి కావాల్సినంత డబ్బు మనం సంపాదించిన దానికంటే అప్పులు ఎక్కువైపోయాయి, కమిట్మెంట్స్ ఎక్కువైపోయాయి. వీటి నుంచి ఎలా బయటికి రావాలి అనే ప్రాబ్లం మూడు వందల అరవై ఐదు రోజులు వైఫై లాగా మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. నాలుగవదిగా ఎడ్యుకేషన్, జ్ఞానం, చదువు. దాని గురించి అది లేకపోవడం వల్ల మీరు సొసైటీలో ముందుకెళ్ళబోతున్నారు. ఐదవదిగా సొసైటీ మేనర్స్. బహుశా మీరు ఒక చిన్న ప్రాంతంలో అలవాటు పడిపోయి, ఇంట్లో అలవాటు పడి, మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ అలవాటు పడిపోవడం వలన సొసైటీలోకి వెళ్ళి ఎలా మాట్లాడాలి, కొన్ని కొన్ని విషయాలు సూటిగా మాట్లాడడము, లేకపోతే మాట్లాడకుండా ఉండడము, సిగ్గుపడడము, ఇలాంటి విష ఇలాంటి కారణాల వలన మీకు సోషల్గా అందరితో కలవలేకపోవడం, ఒక పెద్ద ఫంక్షన్స్లో మీరు పార్టిసిపేట్ చేయకపోవడం, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు. పిల్లలు పిల్లలతో గొడవలు, పిల్లల్ని హ్యాండిల్ చేసే విషయం, మీరు అనుకున్నట్టు వాళ్ళు చేయకపోవడం, మీ ఎక్స్పెక్టేషన్ తగినట్టు వాళ్ళు రాకపోవడం, టీనేజర్స్గా ఉన్న పేరెంట్స్, టీనేజ్ పిల్లలు ఉన్న పేరెంట్స్ వాళ్ళకి పిల్లలతో ప్రాబ్లం ఏంటంటే గొడవలు అవుతూ ఉండడం, పిల్లలు మీకు ఎదురు మాట్లాడటం, వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. మీ జీవితంలో మీరు సక్సెస్ఫుల్గా ఉన్నారు కానీ పిల్లల విషయంలో సక్సెస్ఫుల్గా ఉన్నానా లేదా, ఏ విధంగా నేను బయటికి రావాలి అని చాలా విషయాలు మీ మైండ్లో తిరుగుతూనే ఉంటాయి. సో దీన్ని మనం ఏం చేసామంటే ఈ Problem Solving అనే టాపిక్ని మూడు భాగాలుగా విడదీసాం. మొట్టమొదటిగా హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్, వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి. రెండోది పేరెంట్ అండ్ చిల్డ్రన్, తల్లిదండ్రులు పిల్లల మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ వచ్చేవి ఎలా సాల్వ్ చేయాలి. మూడవదిగా వ్యాపారస్తులు, మీ వ్యాపార పరంగా మీ చుట్టుపక్కల మీరు ఎటువంటి బాధలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో వాటిని ఎలా సాల్వ్ చేయాలి అనేది ఈ రెండు వీడియోస్లో మనం డీటెయిల్గా మాట్లాడుకుంటున్నాం. మొట్టమొదటిగా ఇప్పుడు భార్యాభర్తలు, భార్యాభర్తల్లో కూడా ఇంకా క్లోజ్గా మాట్లాడాలంటే అండి, ఈ జనరేషన్ గత ఐదు సంవత్సరాలుగా ఇప్పట్లో కొత్తగా పెళ్ళైన దంపతులు వాళ్ళు ఎక్కువగా ఫేస్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే మనస్పర్ధలు, ఓపెన్గా మాట్లాడటం. రెండవది ఈ జనరేషన్ తగినట్టు ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉంటారన్నమాట. మాటకి మాట, నువ్వెంత నేనెంత, నేను ఎక్కువ నువ్వు ఎక్కువ, నేను సంపాదిస్తున్నాను నువ్వు సంపాదిస్తున్నావు అనే ఈగో క్లాష్ లేదంటే రెస్పాన్సిబిలిటీస్ ఇద్దరు సరి సమానంగా చేయాలి, నువ్వెంత నేనెంత అన్న ఇటువంటి గొడవల్లో నలిగిపోతున్న వారు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. నా నిజ జీవితంలో జరిగి చాలా మంది నిజ నిజ జీవితంలో జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ భార్య భర్త దగ్గర ఆ ఇంట్లో జరిగిన గొడవలు ఏదో ఏదో విషయంలో ఆమె వచ్చి భర్త దగ్గర చెప్తా ఉంటది. చెప్పగానే భర్త ఏం ట్రై చేస్తాడంటే, చాలా వరకు భర్తలు ఏం చేస్తారంటే ఆమె చెప్పిన విషయాన్ని ఇమీడియట్ గా సాల్వ్ చేయాలనుకుంటారండి. యాక్చువల్గా రియాలిటీ ఏంటంటే భార్య తన బాధని మీకు చెప్పుకుంది, సొల్యూషన్ కావాలి అని రాలేదు. తన బాధని భారాన్ని తగ్గించుకోవడానికి మీ దగ్గర చెప్పేటప్పుడు మీరేం చేస్తారు, ఎవరైతే దీనికి కారణం ఉన్నారో ఇమీడియట్ గా మనిషి దగ్గరికి వెళ్ళి గొడవ చేయడమో, దీన్ని పెద్ద చేయడమో, సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయడమో అనేదాన్ని మీరు ట్రై చేస్తారు. కానీ ఉన్న భర్తలందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, సగటి ఒక భార్య భర్తగా నేను చెప్తున్నా, మన ఇంటిలో ఆడవాళ్ళు కష్టాన్ని చెప్పుకున్నప్పుడు వినండి, అర్థం చేసుకోండి, వాళ్ళని కన్సోల్ చేయండి, తర్వాత వాళ్ళనే అడగండి ఏం చెయ్యాలి అని. దాని కాకుండా మీరు ఓవర్గా రియాక్ట్ అయ్యారంటే చిన్న గొడవ పెద్ద గొడవగా మీ ఇంటిలో వెళ్తుంది. సో చిన్న ప్రాబ్లంని సాల్వ్ చేయండి, పెద్ద ప్రాబ్లంగా తీసుకువెళ్ళకండి. అలాగే భార్యాభర్తల మధ్యలో ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలండి. ఎటువంటి దాపరికాలు లేకుండా మాట్లాడాలి. కొన్ని విషయాలు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మగవారి కంట ఆలోచన విధానాల్లో కానీ, బోల్డ్గా ఉండడంలో కానీ మీరు రెండింతలు ఉంటారు తల్లి. సో ఎప్పుడైనా ఇద్దరు గొడవాడినప్పుడు ఎవరో ఒకరు తగ్గడానికి ట్రై చేయండి. మీరు అనుకోవచ్చు, అన్నా నేనే తగ్గుతాను అస్తమానికి, మా ఇంటి వారు తగ్గరు అని అనుకోవచ్చు. కానీ సిచ్యువేషన్ బట్టి తగ్గాల్సి వస్తుంది. రెండోది, పిల్లల ముందు గొడవలాడకండి. పిల్లలు అవన్నీ చూస్తున్నారు, దానివల్ల మన పరువు పోద్ది, మన మర్యాద తగ్గిపోతుంది. మ్యాక్సిమం ఫైనాన్షియల్ విషయంలో డబ్బు దగ్గరికి వచ్చేసేటప్పటికి మీ ఇంటిలో ఎంత ఖర్చు పెట్టా, మా ఇంటిలో ఎంత ఖర్చు పెట్టా అనేది కాకుండా మన ఇంటికి ఎంత ఖర్చు పెట్టాము అనేది ఆలోచించండి. నువ్వు నేను అనేది వదిలేసి మనము అనే భావంలో మనం వచ్చినట్లయితే భార్యాభర్తలు చాలా చాలా సంతోషంగా ఉంటారు. వీలైనంత వరకు సంవత్సరంలో రెండు సార్లు బయటికి వెళ్ళండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి. మీరు అనుకున్నట్టు పెళ్ళి అయిపోతే అన్నీ అర్థం కావు. పెళ్ళి అనేది ఒక అద్భుతమైన జర్నీ, అది మనం ప్రతిరోజు అనుభవించాలి. ఆ జర్నీని ప్రతిరోజు కొత్తగా ఉంటుంది. భార్యాభర్తలు ఎంత గొడవలు ఆడుకుంటారో అంత దగ్గర పడతారు, అన్ని మనస్పర్ధాలన్నీ బయటికి పోతాయి, ఒకటవుతారు, మంచిగా ముందుకు నడుస్తారు. వీలైనంత వరకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మూడవ మనిషిని మీ ఇద్దరి మధ్యలో తేకండి. తెచ్చినట్లయితే ఆ గొడవలు పెద్దదైతాయి. సో ప్రాబ్లం వస్తుంది, దాన్ని మనం ఆలోచించి మెల్లిగా సాల్వ్ చేద్దాం. ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్లో వెళ్ళకండి. అర్థమైందా అమ్మా? పేరెంట్స్ మరియు పిల్లల మధ్యలో జరిగే ప్రాబ్లమ్స్ ఏంటంటే, మీ అందరికీ చాలాసార్లు చెప్తున్నాను, కానీ ఈ టాపిక్ బాగా డీప్గా ఇప్పుడు మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీ పిల్లలు పది సంవత్సరాలు దాటితే మీరు తల్లిదండ్రులుగా ఉండేదానికంట ఒక మిత్రుడుగా, మిత్రురాలుగా మీరు ఉండాలి. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళకి మెచ్యూరిటీ పెరుగుతుంది, చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయో తెలుస్తుంది. ఈ జనరేషన్ పిల్లలు చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో మనం ఉన్నాము. పేరెంట్స్ కూడా వాళ్ళకి తగినట్టు వాళ్ళ ఇష్టాలు ఏమిటి, ఈ జనరేషన్ ఏం చూస్తుంది అనేదే మీరు చూడాలి. మీరు చదవాల్సిన పుస్తకం పుస్తకం రూపంలో కాదమ్మా, ఈ మీ పిల్లలతో పాటు ఉన్న పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఎలా చూస్తున్నారు, మీ పిల్లలకి మీరు ఎటువంటి అవకాశాలను ఇస్తున్నారు అనేది మీరు గమనించాలి. రెండవదిగా, పిల్లల్ని ఎక్కువగా ఇంట్రాగేట్ చేయకండి, పోలీసింగ్ చేయకండి, అనుమానించకండి. వీలైనంత వరకు మీ పిల్లలకి ఒకటి మాత్రం చూపించండి, మా పేరెంట్స్ మాకు కొద్దిగా స్వేచ్ఛనిస్తారు, కొద్దిగా భయాన్ని ఇస్తారు, అలాగే ప్రేమనిస్తారు. అన్నీ కలిసి ఉండాలండి. ప్రేమ, భయం, స్వేచ్ఛ, ఈ మూడిట్లో ఏది మిస్ అయినా కూడా మన రిలేషన్ అనేది పాడైపోతుంది. మీ పిల్లలు ఏదైనా మిస్టేక్ చేశారు అనుకోండి, తెలుసో తెలియక ఒక మిస్టేక్ చేశారు, లేదు తెలిసే ఒక ప్రాబ్లం క్రియేట్ అయింది, వాళ్ళు చదివే కాలేజ్లోనో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలోనో వాళ్ళ స్నేహితులతోనో వాళ్ళు ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేశారు అని అంటే, మొట్టమొదటిగా వెళ్ళి వాళ్ళందరి ముందు మీ పిల్లల్ని కొట్టకండి, అందరి ముందు మీ పిల్లల్ని తిట్టకండి, పబ్లిక్ షేమింగ్ చెయ్యకండి, మీ పిల్లల్ని పక్క వాళ్ళతో కంపేర్ చేయకండి, సొంత వాళ్ళతో కంపేర్ చేయకండి. మనిషికి నచ్చనిది కంపారిజన్, దాన్ని దయచేసి మీ పిల్లలతో పక్క వాళ్ళతో చెయ్యకండి. పెద్ద పిల్లల్ని చిన్న పిల్లలతో కంపేర్ చేసి మీరు మాట్లాడడం వల్ల చాలా చాలా ఎక్కువ బాధపడుతున్నారండి వాళ్ళు. వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. నాకు తెలిసి ఎన్నో ఇళ్లల్లో, ఎన్నో కుటుంబాల్లో పెద్ద పెద్ద పిల్లలు చిన్న పిల్లలు ఉంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరిలో ఒకరు ఎటువంటి ప్రశ్నలు అడుగుతారంటే, నేను మీకే పుట్టానా, నన్ను ఇంకోలా చూస్తున్నారు. కానీ తల్లిగా మీరు ఇద్దరిని ఒకలాగా చూస్తారు, కానీ పిల్లలు వాళ్ళు ఎలాంటి మనోవ్యాధికి బాధింపబడుతున్నారు అనేది మీరు ఆలోచించాలమ్మా.
దయచేసి వాళ్ళని కంపేర్ చేయకండి. ఏదైనా తప్పు చేసినట్లయితే అందరి ముందు కొట్టడము తిట్టడము చేయకుండా దాన్ని కొద్దిగా ఆలోచించి మీరు మీ పిల్లల తరపున సారీ చెప్పి ఆ తప్పుని మీ మీద వేసుకొని, నా తప్పు ఎందుకంటే నా పెంపకంలో జరిగింది అని మీరు ఎప్పుడైతే మీ పిల్లల ముందు చేయగలుగుతారో మీ పిల్లలు ఖచ్చితంగా నా వల్ల మా తల్లిదండ్రులు అవమానపడుతున్నారు, అలా అవ్వకూడదన్న ఒక విషయంతో వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి ట్రై చేస్తారు. నాకు తెలిసిన నిజమైన గురు, నిజమైన హీరో, సూపర్ స్టార్ అంటే తల్లిదండ్రులే. వాళ్ళని మించిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇంట్లో ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని పిల్లలకి మీరు అందించండి, live లో చూపించండి. మీరు చేసే ప్రతి విషయాన్ని మీ పిల్లలు గమనిస్తున్నారు. దానివల్ల మీ రిలేషన్ పెరుగుతుంది, మీ పిల్లల్లో నమ్మకం పెరుగుతుంది, సొసైటీలో వాళ్ళ స్టాండర్డ్స్ పెరుగుతాయి. ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒకరోజు ఒక ఎనిమిదేళ్ల పాప ఆడుకుంటా ఆడుకుంటూ ఫ్రిడ్జ్ ఇలా ఓపెన్ చేసినప్పుడు అందులో ఉన్న ఒక పాల డబ్బా తీసినప్పుడు చేయి జారి ఒలిగిపోయింది. ఒలిగిపోగానే అంతా ఫ్లోర్ అంతా పాలతో నిండిపోయింది. వాళ్ళ అమ్మగారు వచ్చి చూశారు. ఆ పిల్ల భయంతో ఉంది, అమ్మో మా అమ్మగారు కొడతారేమో, పాలంతో ఒలిగిపోయిందేమో, ఏం చేయాలో నాకు తెలియట్లేదు అన్నప్పుడు ఒకవేళ ఆస్త అక్కడ మీరు ఒక తల్లిగా ఉంటే మీరు ఏం చేస్తారు? ఓకే, ఇప్పుడు ఆ అమ్మగారు ఏం చేశారంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఇంకొక పాల డబ్బా తీసి కింద నొప్పేసి ఆ పిల్లతో ఆడింది. అక్కడ ఏమైందంటే ఆ పిల్లతో నువ్వు చేసింది తప్పు అని చెప్పకుండా ఆ పిల్లతో ఆడి ఆ భయాన్ని పోగొట్టి కూర్చోబెట్టి మెల్లగా ఇలాగ పాలు వంపకూడదమ్మా, దీని విలువ ఇలాంటిది, మనం తాగేది అని ఒక్కొక్కటిగా విడమరిచి ఆ పిల్లతో కూర్చొని మాట్లాడి ఒక ఫ్రెండ్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ పిల్ల ఆ రోజు నుంచి అటు భయం అనేది ఉండాలి కానీ ఒక తల్లి దగ్గర ఒక దొంగలాగా నిలబడకూడదు. సో చేసిన తప్పుకి భయం ఉండాలి. దాంతోపాటు మనం మెల్లగా ఆ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మారుతారు, వాళ్ళు చేస్తారు. మీరు అనుకోవచ్చు, అన్నా మీరు చెప్పేదంతా బాగానే ఉంది కానీ మా ఇంట్లో అలా లేరు, వంపారంటే మళ్ళీ మళ్ళీ వంపుతారని మీరు అనుకోవచ్చు. అలా లేదమ్మా, తప్పులు చేస్తాను అంటారు. పిల్లలంటే గోల చేయాలి, తప్పులు చేయాలి. పెద్దలంటే ఆ తప్పుల్ని సరిదిద్దాలి. అందుకే మనం ఉన్నాం. ఇది మట్టు మర్చిపోకండి. మనం ఉన్నది సరిదిద్దడానికి, వాళ్ళని ఇంట్రోగేట్ చేయడానికో కొట్టడానికో కాదు. మన చిన్న వయసులో మనం తప్పులు చేయలేదా? చేయకుండా ఇక్కడ దాకా వచ్చామా? మనకు ఒక న్యాయం, పిల్లలకు ఒక న్యాయం, అది తప్పమ్మా. సో వాళ్ళని ఎంజాయ్ చేయాలి, ఆడుకోవాలి, నవ్వాలి, కానీ కొంత భయాన్ని కొద్ది కొద్దిగా ఇవ్వాలి. నిజాయితీగా మనం ఉంటే నిజాయితీకి మించిన భయం ఏమీ ఉండదు. మనం నిజాయితీగా ఉంటే అవతల వాడు ఎంత ఎటువంటి వాడైనా భయపడతాడు. That is the power of being honest in life.
దయచేసి తల్లిదండ్రులు చెడ్డ మాటలు పిల్లల ముందు మాట్లాడకండి, పిల్లల మీద అరవకండి. వాళ్లకు కనబడే విధంగా మీరు అబ్నార్మల్గా మిస్బిహేవ్ చెయ్యకండి. వాళ్ళు దాన్ని చూసి భయపడతారు, మీ దగ్గరికి రారు. రెండవదిగా ఎక్స్క్లూజివ్గా టీనేజర్స్, పదహారు సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ నేను చెప్పేది ఏంటంటే, పేరెంట్స్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి. పేరెంట్స్ మీకోసమే ఉన్నారు. మీరు ఏం చెప్పాలనుకున్నా ధైర్యంగా మీ పేరెంట్స్ దగ్గర చెప్పండి. మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తొలగింపుపోవాలి. ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. ఒక చిన్నదాన్ని పెద్దదాన్ని చేసుకొని అందరూ బాధింప స్టేజ్కి వెళ్ళకండి. ఇవాళ టీనేజర్స్ దగ్గర ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటి తెలుసా అండి? వాళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్లోకి వెళ్ళిపోతున్నారు. టీనేజర్స్ బ్రాండెడ్ పిచ్చిలో పడ్డారు. టీనేజర్స్ చాలా వరకు ఏం చేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ ఎన్నో ఎక్స్ట్రీమ్స్కి వెళ్తున్నారు. నేను అందరినీ అనట్లేదమ్మా, కొందరు మాత్రమే ఉన్నారు. ఇందులో మీ పిల్లలు ఉన్నారా లేదా చూడండి. మీ పిల్లలు వాటి నుంచి బయటికి రావాలి అని మీరు అనుకుంటే మీరు ఎంత క్లోజ్గా మీ పిల్లలతో ఉంటారో, మీ ప్రతి రూపాయి ఎలా వాడుతున్నారో అనేది చూసుకోవాలి. విలాసంగా ఖర్చు పెట్టనివ్వకండి. ప్రతి వచ్చే టైం, వాళ్ళ ఇంట్లో ఉండే టైం, బయట తిరిగే టైం అని మీరు చూడాలి. వాళ్ళు ఖర్చు పెట్టే డబ్బు చూడాలి. వాళ్ళు వేసుకునే దుస్తులు అంత బ్రాండెడ్గా ఉన్నాయి, వాటి గురించి కూడా మీరు చూసుకోవాలి. ఇవన్నిటినీ మీరు సరదాగా వదిలేశారంటే అది ఎక్కడికో తీసుకెళ్తుంది. సో దాన్ని ఇప్పటి నుంచే కట్ చేయండి. మీ పిల్లలకి లిమిటెడ్, మనకున్న ఆర్థిక పరిస్థితి బట్టి మనము పిల్లల్ని చూసుకోవాలి, అలాగే మెయింటైన్ చేసుకొని వెళ్ళాలి. మరీ మన స్థాయికి మించి మనం చాలా విషయాలు చేసేటప్పుడు దాంట్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఖచ్చితంగా దానికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. దానివల్ల మీ పిల్లల యాక్టివిటీస్ని మానిటర్ చేయండి. వాళ్ళు చేసే ప్రతి విషయంలోని చూడండి, తెలిసి తెలియనట్టు ఉండండి, వాళ్ళని గైడ్ చేయండి, కౌన్సిలింగ్ ఇవ్వండి. వీలైనంత వరకు మీ నిజ జీవితంలో జరిగిన ప్రతి ప్రాబ్లంని, ఆ ప్రాబ్లం నుంచి ఎలా మీరు సాల్వ్ చేసుకొని వచ్చారు, ఈ స్థాయి దాకా మీరు పిల్లల్ని నెట్టుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు అనే విషయాన్ని వాళ్ళకి చెప్పండి. నిజమైన జీవిత కథలు, పాఠాలు నేర్పించండి. వాళ్ళు బాగుంటారు, మీరు బాగుంటారు. Thank you.
మన డేస్ ప్లానింగ్ టాస్క్ ప్రాధాన్యత ఆధారంగా డిజైన్ చేయడం వల్ల మనకు ఎక్కువ టైం చేతిలో ఉంటుంది. ఇవి చిన్నవే కానీ గొప్ప మార్పులు. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.